వృద్ధాప్యం వచ్చిందంటే చాలు తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు పంపిస్తున్న ఈ రోజులో తన తల్లిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నాడో కుమారుడు. తనను కని పెంచిన తల్లి ఇక కనపడదని తెలిసి తల్లడిల్లిపోయాడు. తల్లి ప్రాణాలతో లేకపోయినా తల్లి తన జ్ఞాపకాలను తనతో ఉంచుకోవాలని బలంగా నిశ్చయించుకున్నాడు. తల్లి బతుకుండగానే పాదముద్రల అచ్చులు సేకరించి పాద నమూనాలను తయారు చేసుకున్నాడు. భద్రాద్రి జిల్లా పాల్వంచలోని మార్కెట్ ఏరియాకు చెందిన అల్లి శరత్ తల్లి లక్ష్మి ఇటీవల ప్రమాదానికి లోనైంది. కింద పడటంతో మెదడులో రక్తం గడ్డకట్టిందని, బతకడం కష్టమని వైద్యులు తెలిపారు. తన తల్లి జ్ఞాపకాలను పదులపరుచుకునేందుకు శరత్ పాదముద్రల నమూనాలు సేకరించి అద్దాల అలుమారాలో భద్రపరిచారు. తల్లి దశదిన కర్మ రోజున ఆమె చిన్ననాటి ఫోటోలను ఎగ్జిబిషన్ గా పెట్టి ఆదర్శంగా నిలిచాడు.
Ali Sharath my dream productions అని ఒక ప్రొడక్షన్ ఉంది నాకు. Is the same time photography పని చేస్తుంటాం. కానీ ప్రతి దాంట్లో ఏదో కొత్తదనం కావాలని కోరుకునే నా చిన్నప్పటి నుండి నా ఉత్సుకత మా అమ్మగారి పాదాలను తీసుకోవాలనే ఆలోచనని కలగజేశాయి. మా అమ్మగారి కొద్ది హెల్త్ ఇష్యూస్తోని, బ్రెయిన్లో బ్లడ్ క్లాటర్తో కోమా స్థితిలో ఉండి డాక్టర్స్ హోప్ లేవని చెప్పిన కాంచి మా అమ్మ మెమరీస్ని నేను ఎలా భద్రపరచుకోవాలనే ఆలోచన పడ్డాను. దానికి ప్రయత్నంగా నేను విజయవాడ నుండి మా ఫ్రెండ్ మోల్డ్ ఏ మోల్డ్ వారికి నేను కాల్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా రిస్క్తోని హాస్పిటల్ దాకా వచ్చి ఒక ఇరవై నాలుగు గంటలు వెయిట్ చేసి మా అమ్మగారి పాదాలని ముద్రగా తీసుకొని ఉండటం జరిగింది. దానివల్ల ఏంటంటే మేము ఎప్పుడు మా అమ్మగారి బ్లెస్సింగ్స్ తీసుకున్నట్టు, తను ఎప్పుడు మమ్మల్ని బ్లెస్ చేస్తున్నట్టు, ఎప్పుడు తన పాదాలకు మేము ఎప్పుడు పూజ చేసుకోవాలన్నట్టు కోరుకున్నాం. అది సక్సెస్ఫుల్గా కొద్దిగా కొద్దిగా రిస్క్ చేసైనా సక్సెస్ఫుల్గా తీసుకోవడం.